ప్రభుత్వ విద్యా సంస్థల్లో కార్పొరేట్ స్థాయి శిక్షణ తరగతులు ప్రారంభించామని ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ వెల్లడించారు. రాష్ట్రంలోనే ప్రప్రథమంగా rajannasiricilla జిల్లాలోని రుద్రంగి, చందుర్తి, vemulawada రూరల్ మండలంలోని మర్రిపల్లి కేజీబీవీల్లో విద్యార్థినీలకు ఐఐటి, జేఈఈ, నీట్ ఆన్లైన్ ఎడ్యుకేషన్ను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, కలెక్టర్ సందీప్ కుమార్ ఝా కలిసి గురువారం లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా rajannasiricilla జిల్లాలోని 13 కేజీబీవీలలో అమలు చేస్తున్నామని వెల్లడించారు. IIT, JEE, NEET, UG foundation కోర్సులను ఆన్లైన్ కోచింగ్, లైవ్ క్లాసెస్ చెప్పి విద్యార్థులకు ఏమైనా సందేహాలు ఉంటే నివృత్తి చేసుకోవడానికి అవకాశం, వారాంతాల్లో టెస్టులు నిర్వహిస్తారని వెల్లడించారు. ఇక జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ప్రత్యేక శ్రద్ధ తీసుకుని కేజీబీవీలలో ఆన్లైన్ క్లాసులు ప్రారంభించడం అభినందనీయమని కొనియాడారు. ఢిల్లీ, హైదరాబాద్, రాజస్థాన్ కోటలలో ఇచ్చే కోచింగ్ ఆన్ అకాడమీ సౌజన్యంతో ముందుకు పోతున్నారని తెలిపారు. కోచింగ్ సద్వినియోగం చేసుకుని ఐఐటి, జేఈఈ, నీట్లలో సీట్లు సాధించాలని ఆకాంక్షించారు. ఉపాధ్యాయులు చెప్పేది వింటూ తల్లిదండ్రుల నమ్మకాన్ని వమ్ము చేయకుండా ముందుకు పోవాలని ప్రభుత్వం నాణ్యమైన ఉపాధ్యాయులతో విద్యా బోధన చేస్తుందని తెలిపారు. విద్యా రంగానికి పెద్దపీట వేస్తూ డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ నియామకాలను చేపట్టానని తెలిపారు. శిక్షణ తరగతులు విద్యార్థులు సద్వినియోగం చేసుకుని ఉత్తమ ఫలితాలు సాధించాలని ఆకాంక్షించారు. ఇక 10వ తరగతిలో 10/10 జీపీఏ సాధిస్తే స్వయాన వచ్చి సన్మానం చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాధికారి జగన్మోహన్ రెడ్డి, జిల్లా సంక్షేమ అధికారి లక్ష్మీరాజం, రుద్రంగి vemulawada వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్లు చిలకల తిరుపతి, రొండి రాజు, వైస్ చైర్మన్ బొజ్జ మల్లేశం, ఆయా పాఠశాలల ప్రిన్సిపల్లు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Now today is a very good day for all of us because we have started a online course which is available only in Kota, Delhi, Hyderabad, Bangalore at your doorstep. You need not go anywhere else. Okay? This is one of the biggest steps to bring you and your family out of the middle and poor category. How will you bring them out of the poor and middle category? By studying. That is the only way by which you can do some welfare for your family.
వాళ్ళకు అలవోకగా చక్కటి సబ్జెక్టును మీ మెదడులో మేధస్సును పెంచుకున్నట్టయితే ఐఐటిలో సీట్ సంపాదించుకోవచ్చు, నీట్లో ధైర్యంగా పరీక్ష రాసి ఎంబీబీఎస్ డాక్టర్లు కావచ్చు, ఇంక ఇంజనీరింగ్ రకరకాలు కావచ్చు. సరే, కొంతమంది బాసర్ల ట్రిపుల్ ఐటీకి సంబంధించిన దాంట్లో సీట్ రావాలంటే కూడా ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి. అలాంటివి కూడా సాధించుకోవడానికి మెరుగైనటువంటి కారణం అంటే పేదింటి పిల్లలకు ఆర్థిక భారం పడకుండా ముందస్తు ఆలోచనతో పెట్టినటువంటి ఆన్లైన్ క్లాసులు మీరు చక్కగా శ్రద్ధగా ఆలకించి ఇప్పుడు ప్రిన్సిపాల్ గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనికంటూ మీకు మీరుగా తప్పనిసరిగా కేజీబీకి సంబంధించినటువంటి మిత్ర బృందం ఏదైతుందో DO గారు పర్యవేక్షణలో మరి కలెక్టర్ గారు ఇచ్చినటువంటి సూచనలు సలహాలు తీసుకొని వారి సరైన సమయంలో ఈ క్లాసెస్లు ఒక రెండు ఒకదానినేమో మ్యాథ్స్, ఒకదానిలో బయాలజీకి సంబంధించి రెండు క్లాసులు కూడా మనం పెట్టుకున్నటువంటి దాన్ని మీరు చక్కగా వినియోగించుకొని మీ జీవితంలో బాగా ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగాలని చెప్పని మీ ప్రభుత్వ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పక్షాన మేము కోరుకుంటూ, మీరు మన అంతకుముందు ప్రైవేటు పాఠశాలలో చదువుకున్నటువంటి పిల్లలు 10/10 సాధిస్తే 10/10 1 2 3 అని కాలేజీలు యాడ్లు వేసుకునేటివి. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చినాక ఏం చేసిండు, మా పిల్లలు కూడా 10/10 సాధించారని చెప్పి రవీంద్ర భారతిలో మీ అందరికీ మీరు 10/10 వచ్చిన వాళ్ళు సన్మానం చేసేయడం లేదా? అంటే మా పాఠశాల పిల్లలు కూడా 10/10 సాధించారు. అంటే మీలో ఓ స్ఫూర్తిని నింపడానికి కోసం ఈ ప్రభుత్వం కూడా మీ వెంటుందని చెప్పడం కోసం చేసే ప్రయత్నం. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ కూడా ఈ చక్కటి కార్యక్రమాన్ని మనం అమలు చేసుకుంటున్నాం. మీరు దీన్ని చక్కగా ఉపయోగించుకొని మీరు జీవితంలో ఉన్నత స్థితికి విద్యలో ఎదగాలని చెప్పని కోరుకుంటూ మీ అందరికీ కూడా ఆల్ the best చెప్తూ మీరు అనుకున్నటువంటి వేటి నీటి కూడా వీలైనంత తొందరగా.